హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు ఇప్పుడే అందిన తాజా వార్త అండి. సమగ్ర సమాచారం గురించిన తాజా సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియో చూస్తున్న వారు వీడియోకి ఒక లైక్ కొట్టండి, అలాగే ఈ వీడియోని తోటి పెన్షనర్స్తో అయితే షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇంకా మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షన్ల సమగ్ర సమాచారం అండి. ఇది ఉద్యోగి సర్వీస్లో ఉంటూ కానీ లేదంటే పదవీ విరమణ చేసి కానీ పెన్షన్ పొందుతూ కానీ మరణించినట్లయితే సో ఆ ఉద్యోగి యొక్క ఉద్యోగి పెన్షనర్ కుటుంబంనకు రివిజ్డ్ పెన్షన్ రూల్ నెంబర్ 1980 ప్రకారంగా, రూల్ 50 ప్రకారంగా అయితే కుటుంబ జీవన ఆధారం నిమిత్తం కుటుంబ ఫ్యామిలీ పెన్షన్ అయితే చెల్లిస్తారు. ఇది మనకు తెలిసిందే అండి. ఉద్యోగి డ్యూటీలో ఉండి కానీ లేదా రిటైర్ అయిన తర్వాత కానీ మరణించినట్లయితే ఈ యొక్క రూల్ 1980 రూల్ నెంబర్ 50 ప్రకారంగా అయితే ఫ్యామిలీ పెన్షన్ వస్తుంది. ఉద్యోగి సుదీర్ఘకాలం ప్రభుత్వ ఉద్యోగం చేసి ఏ కారణం చేతైనా సరే విరమణ చేసిన అనంతరం కుటుంబ పోషణకు గాను ప్రభుత్వం నుంచి నెలవారీ పెన్షన్ పొందే సౌకర్యం ఉంది. దీనినే సర్వీసు పెన్షన్ అని అయితే అంటాము. ఒకవేళ పెన్షన్ పొందుతూ పెన్షనర్ లేదా ఉద్యోగం చేస్తూ ఉద్యోగి మరణించినట్లయితే వారి కుటుంబ పోషణ నిమిత్తం అర్హులైన వారికి ఇచ్చే పెన్షన్నే మనము కుటుంబ పెన్షన్ అని అయితే అంటాము. సో సర్వీస్ పెన్షన్ మరియు కుటుంబ పెన్షన్ అంటే ఈ విధంగా ఉంటుంది, మనకు తెలిసిందే. ఇక సర్వీస్లో ఉన్న ప్రతి ఉద్యోగి తమ కుటుంబ సభ్యుల వివరాలను అయితే డిడిఓలకు నిర్ణీత ప్రొఫార్మాలో ఇచ్చి సేవా పుస్తకంలో అయితే నమోదు చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది కంపల్సరీ అండి. రిటైర్ అయిన తర్వాత కూడా ఈ వివరాలను ఉపయోగపడతాయన్నమాట ప్రభుత్వం వారికి. సో వీటి ఆధారంగా మరియు పెన్షన్దారులు పెన్షన్ ప్రపోజల్ పంపే సమయంలో డిడిఓలు కుటుంబ పెన్షన్దారుల వివరాలను అయితే ధృవీకరించి పంపగా మన పీపీఓ అనేది మంజూరు అవుతుంది. సో పెన్షన్ పేమెంట్ ఆర్డర్ అనేది ఉత్తర్వులు ఏజీ గారు కుటుంబ పెన్షన్దారు వారి యొక్క అర్హత గల పెన్షన్ చెల్లించదగు పెన్షన్ అయితే నిర్ణయించి ఉత్తర్వులలో ఈ మేరకు పొందుపరుస్తారనమాట. ఒకవేళ ఫ్యామిలీ పెన్షన్కు అర్హత గల కుటుంబ సభ్యుల వివరాలను పెన్షన్ ప్రతిపాదనలతో పంపకపోయినా రిటైర్ అయిన అనంతరం పిల్లలు శారీరకంగా కానీ లేదంటే మానసికంగా కానీ వైకల్యాలకు గురైన రిటైర్ అయిన చట్టబద్ధంగా వివాహం చేసుకొని పిల్లలు కలిగిన అట్టి వివరాలను రూల్ నెంబర్ ఇక్కడ మనకు రూల్ నెంబర్ 52A అలాగే 1-2 of revised pension scheme 1980 and ruling third under fourth of family pension rule 1964 సవరించి ఫామ్ ఎఫ్లో అయితే పొందుపరిచి సంబంధిత ఎస్టీఓ గారికి అందజేసి పీపీఓలో కూడా నమోదు చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక రూల్ నెంబర్ 50(12) ప్రకారంగా రివిజెడ్ పెన్షన్ రూల్ నెంబర్ 1980 మరియు AndhraPradesh ప్రభుత్వ ఉత్తర్వులు GO MS number 315 dated on October 7, 2010 ప్రకారంగా కుటుంబ పెన్షన్ పొందుటకు కుటుంబ సభ్యులుగా ఈ క్రింది వారు వస్తారు అని పొందుపరచడం జరిగింది. ఎవరెవరంటే ఉద్యోగి లేదా పెన్షనర్ భార్య లేదా భర్త. ఇక ఉద్యోగి కానీ పెన్షనర్ కానీ వారి యొక్క స్పౌజ్. రెండవది లీగల్లీ సపరేటెడ్ స్పౌజ్ అంటే ఎవరైనా భార్య కానీ భర్త కానీ కావచ్చు. మూడవది కుమారులు, నాలుగవది కుమార్తెలు, ఐదవది శారీరకంగా మానసిక వికలాంగులైన పిల్లలు, ఆరవది విడాకులు పొందిన కూతురు, ఏడవది విధవరాలైన కుమార్తె. వీరికైతే వీరంతా కూడా పెన్షన్ పొందుటకు, కుటుంబ పెన్షన్, ఫ్యామిలీ పెన్షన్ పొందుటకు అయితే సభ్యులుగా అయితే ఉంటారు. ఇకపోతే పైన ఇప్పుడు మనం చూసిన వారెవ్వరూ లేకపోతే తల్లిదండ్రులు అనేది డిఫాల్ట్గా వస్తుందన్నమాట. సో ఆ ఉద్యోగి యొక్క తల్లిదండ్రులు, ఉద్యోగి కానీ పెన్షనర్ కానీ వారి యొక్క తల్లిదండ్రులకు కుటుంబ పెన్షన్ చెల్లిస్తారు. ఇప్పుడు కుటుంబ పెన్షన్ ఎంత చెల్లిస్తారు అనే విషయానికి వచ్చినట్లయితే, ఉద్యోగి సర్వీస్లో ఉండి మరణిస్తే కుటుంబ పెన్షన్ మొదట 7 సంవత్సరాల వరకు లేదా ఆ ఉద్యోగికి 65 సంవత్సరాలు నిండే వరకు, ఏది ముందైతే అది అంతవరకు చివరి నెల జీతంలో 50%గా అయితే పెన్షన్గా చెల్లిస్తారు. 7 ఏళ్ల వరకు, 7 ఏళ్ల సంవత్సరాలు లేదంటే అతని వయసు 65 ఏళ్ళు, ఏది ముందు అంటే అంతవరకు, ఏది ముందు వస్తే అంతవరకు చెల్లిస్తారు. తదుపరి మళ్ళా మనకు జీతం అనేది 30%గా చెల్లిస్తారనమాట. ఆ బేసిక్లోనే లాస్ట్ డ్రాన్ బేసిక్లో మనకు మొదటి 7 సంవత్సరాల వరకు లేదా 65 సంవత్సరాలు నిండే వరకు ఉద్యోగికి లేదా పెన్షనర్కి 50%, తర్వాత డిఫాల్ట్గా 30%గా చెల్లిస్తారు. పెన్షనర్గా ఉండి మరణిస్తే చివరి నెల జీతంలో 50% లేదా ప్రస్తుతం పెన్షన్ ఏది తక్కువైతే అది పదవీ విరమణ నుంచి 7 సంవత్సరాల వరకు కాలం వరకు ఉద్యోగికి 65 సంవత్సరాల వయసు పూర్తి అయ్యే వరకు కూడా ఏది ముందైతే అది చెల్లించబడుతుంది. తదుపరి పెన్షన్లో 30% గానే చెల్లిస్తారు. ఇక పెన్షనర్ల విషయానికి వచ్చినట్లయితే, సో వారి పెన్షన్ ఏజీ నుండి మంజూరు సమయంలో పీపీఓలో ఫ్యామిలీ పెన్షనర్ బెనిఫిషరీ పేరు, ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షనర్ మొదటి 7 సంవత్సరాల వరకు లేదా ఉద్యోగి 65 సంవత్సరాల వయస్సు వరకు, ఆ తర్వాత నుంచి జీవితాంతం వరకు ఫ్యామిలీ పెన్షన్ అనేది 30% వివరాలు కూడా నోట్ చేయబడి అయితే ఉంటాయి మనకు పీపీఓ ఆర్డర్లోనే. ఇక పెన్షనర్ రిటైర్ అయిన తదుపరి చట్టబద్ధంగా వివాహం చేసుకున్నచో పెన్షనర్ భార్య లేదా భర్త వారికి కలిగిన సంతానానికి కూడా కుటుంబ పెన్షన్ చెల్లిస్తారు. ఇక సో పెన్షనర్ అయిన తర్వాత 60+ తర్వాత కూడా మ్యారేజ్ చేసుకుని పిల్లలు పుడితే వారికి కూడా ఫ్యామిలీ పెన్షనర్ అర్హులు అవుతారు. ఇక రికార్డులు లభ్యం కాకపోయినా ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేయవలసి అయితే ఉంటుందన్నమాట. కొన్ని రికార్డులు లేకపోయినా ఆఫ్ రికార్డులో కూడా ఫ్యామిలీ పెన్షన్ అనేది కొన్ని సందర్భాల్లో మంజూరు చేస్తారు. ఏ సందర్భాలంటే అదృశ్యం అయిపోయిన అంటే కనిపించని ఆచూకీ తెలియని ఉద్యోగుల కుటుంబాలకు సంవత్సరం తర్వాత కుటుంబ పెన్షన్ అయితే చెల్లిస్తారు. సంపాదన పరులు కాని అంగ వికలాంగులైన పిల్లలకు కూడా కుటుంబ పెన్షన్ అనేది వర్తిస్తుంది. ఇక పెన్షనర్ చనిపోయిన రోజున కూడా పెన్షన్ చెల్లిస్తారు. ఆ మరుసటి రోజు నుంచి కుటుంబ పెన్షన్ అయితే చెల్లిస్తారు. కుటుంబ పెన్షన్ పై డిఆర్ కూడా వస్తుంది. సో మనకు సర్వీస్ పెన్షనర్ మరియు ఫ్యామిలీ పెన్షనర్స్కి తేడా ఏమీ ఉండదండి. సో వీళ్ళ బెనిఫిట్స్ అన్ని వాళ్ళకి వస్తాయి. ఏమంటే సర్వీస్ పెన్షనర్కి 50% లైఫ్ లాంగ్ అయితే వస్తుంది. సో ఫ్యామిలీ పెన్షన్కి 30% మాత్రమే లైఫ్ లాంగ్ వస్తుంది పెన్షన్ లాస్ట్ డ్రాన్ బేసిక్ పేలో. ఇక కుటుంబ పెన్షన్ దారులు కూడా క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పొందే అవకాశం అయితే ఉంది. సో ఆల్మోస్ట్ డిఆర్ వస్తుంది, ఏక్యూపీ వస్తుంది, ఇవన్నీ వస్తుంది అనమాట. సో రూల్ నెంబర్ 50(5)(1) ప్రకారం ఫ్యామిలీ పెన్షనర్ పునర్వివాహం చేసుకుంటే ఫ్యామిలీ పెన్షన్ రద్దు అవుతుంది అనమాట. సో ఈ విధంగా అయితే పునర్వివాహం చేసుకోకూడదు అనమాట. కనీసం 7 సంవత్సరాల సర్వీస్ కలిగి ఉంటేనే 50% ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ అనేది మంజూరు కాబడుతుంది. 7 సంవత్సరాల లోపు సర్వీస్ ఉన్నట్లయితే 30% నార్మల్ ఫ్యామిలీ పెన్షన్ మాత్రమే చెల్లిస్తారనమాట. సో ఆ ఉద్యోగి యొక్క సర్వీస్ కాలం అనేది మినిమం 7 ఏళ్ళైనా చేసి ఆ తర్వాత తదనంతరం ఫ్యామిలీ పెన్షనర్కు అంటే మరణించిన తర్వాత రావాలంటే సో కనీసం 7 ఏళ్ళైనా సర్వీస్లో ఉన్నట్లయితేనే 50%. 7 ఏళ్ళు కూడా లేదు, జాయిన్ అయ్యి 7 ఏళ్ళు కూడా కాలేదంటే నార్మల్గా 30%తోనే చెల్లిస్తారు. రూల్ నెంబర్ 56A(1) ప్రకారంగా వితంతువులు ఉంటే వారికి కుటుంబ పెన్షన్ చెల్లించాల్సి వస్తే వితంతువులందరికీ సమాన వాటాలు అయితే చెల్లిస్తారనమాట. ఇక రూల్ నెంబర్ 56B ప్రకారంగా ఫ్యామిలీ పెన్షనర్గా ఉన్న మొదటి భార్య చనిపోతే వారి పిల్లలకు రెండవ భార్యతో పాటు కుటుంబ పెన్షన్కు అర్హులవుతారు. ఇక rule number 50(12)(b)(1) GO MS number 335 F and P dated September 15, 1993 ప్రకారం రిటైర్ అయిన ప్రభుత్వ ఉద్యోగికి చట్ట ప్రకారం పెళ్లి చేసుకుంటే ఆ మహిళ కూడా ఫ్యామిలీ పెన్షన్కు అర్హురాలవుతుంది. సో ఇక rule number 50(10)(bc) and GO MS number 245 F and P dated on September 4, 2012 ప్రకారంగా ఒక వ్యక్తి 2 ఫ్యామిలీ పెన్షన్లు పొందు సందర్భంలో రెండింటి మొత్తం 27,830 రూపాయలకు అయితే పరిమితం చేయబడుతుంది. ఒక వ్యక్తికి 2 ఫ్యామిలీ పెన్షన్లు కూడా మంజూరు అవుతాయి. కాకపోతే టోటల్గా వచ్చేసి 27,800 కంటే తక్కువే ఉండాలి. అంతవరకు అయితే కుదిస్తారనమాట. అంతకు మించి అయితే ఇవ్వరు. Rule number 50 12B note 2 3 and GOMS number 236 dated on May 28, 1994 ప్రకారం రిటైర్డ్ తదుపరి కలిగిన సంతానం కూడా ఫ్యామిలీ పెన్షన్కు అర్హత కలిగి అయితే ఉంటారు. సో పెన్షనర్కి పుట్టిన పిల్లలు, అది రిటైర్మెంట్ ముందా తర్వాత అనేది సంబంధం లేదు, వాళ్ళు కూడా పుట్టిన తర్వాత ఫ్యామిలీ పెన్షన్ అయితే అర్హులవుతారు. ఇక మెమో నెంబర్ ఇక్కడ మనం చూస్తున్నాము, డేటెడ్ ఆన్ ఈ డేట్లో. ఈ ప్రకారంగా మొదటి భార్య బ్రతికి ఉండగా ప్రభుత్వ అనుమతి లేకుండా మరో పెళ్లి చేసుకున్నట్లయితే రెండో భార్య కుటుంబ పెన్షన్కి అర్హురాలైతే కాదు ఇక్కడ. సో ప్రాపర్ డివోర్స్ లేకుండా చేసుకున్నట్లయితే రెండో భార్య అసలు లెక్కలోకి అయితే రాదు. ఇండియా లా ప్రకారంగా అయితే, ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారంగా అయితే అర్హురాలు కాదు. పెన్షన్ కూడా, ఫ్యామిలీ పెన్షన్ కూడా అర్హురాలు అయితే కారు. చట్టబద్ధంగా చేసుకున్నట్లయితే మళ్ళీ అర్హురాలు అవుతారు. చట్టబద్ధంగా 2 వివాహాలకైతే అనుమతి లేదు, కానీ ఒకరికి విడాకులు ఇచ్చిన తర్వాతే మరొకరిని చేసుకోవాల్సి ఉంటుంది. GOMS number 20 F&P date మనం ఇక్కడ చూస్తున్నాము. దీని ప్రకారంగా విడాకులు పొందినప్పటికీ విడివిడిగా ఉంటున్న భార్య పిల్లలు కుటుంబ పెన్షన్లో వాటాకు అర్హులు అవుతారు. వాళ్ళు అఫీషియల్గా మ్యారీడ్ ఉంది, డివోర్స్ పొందలేదు కాబట్టి వాళ్ళు విడివిడిగా ఉన్నా కూడా ఫ్యామిలీ పెన్షన్కి అర్హులు అవుతారు ఒకవేళ ఈ పెన్షనర్ కనుక మరణిస్తే. ప్రభుత్వ ఉద్యోగులు కుటుంబ పెన్షన్ నిబంధనలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం 2019 నవంబర్ 15న ఇచ్చిన జీవో నెంబర్ 152ని ఇటీవల హైకోర్టు రద్దు చేసింది. సో జీవో రాజ్యాంగ విరుద్ధంగా ఉందని అయితే తేల్చిందనమాట. చట్టం ద్వారా తెచ్చిన నిబంధనలను కార్యనిర్వహణ ఉత్తర్వులు భర్తీ చేయాలని హైకోర్టు స్పష్టం చేసింది. ఇక 1980లో ఏపీ రివైజ్డ్ పెన్షన్ రూల్ చట్టమైనవని, ఇందులో వితంతు విడాకులు తీసుకున్న కుమార్తెలు పెన్షన్ పొందే విషయంలో ఎలాంటి షరతులు విధించలేదని అయితే తెలిపింది. ఈ నిబంధనలను కార్యనిర్వాహక ఉత్తర్వుల ద్వారా మార్చడానికి వీల్లేదని కూడా పేర్కొనడం జరిగింది. ఇకపోతే పదవీ విరమణ తర్వాత ఉద్యోగి కనుక మరణిస్తే ఆ ఉద్యోగి వితంతు కుమార్తె లేదా విడాకులు తీసుకున్న కుమార్తె కుటుంబ పెన్షన్ పొందేందుకు అనర్హులుగా, సో ఇక్కడ కుటుంబ పెన్షన్ పొందేందుకు అనర్హులుగా చేయడం సరికాదు అని చెప్పేసి మనకు తీర్పు ఇవ్వడం జరిగింది. వారు కూడా కుటుంబ పెన్షన్ పొందేందుకు అర్హులు అవుతారనమాట. సో వితంతు కుమార్తె, విడాకులు తీసుకునే కుమార్తె కూడా మనకు ఈ విధంగా అర్హులు అవుతారు ఫ్యామిలీ పెన్షన్‌కి. పెన్షన్ పొందడం జీవన ఉపాధి హక్కుతో పాటుగా జీవించే హక్కులో భాగమని సుప్రీంకోర్టు పలు సందర్భాల్లో చెప్పిందని హైకోర్టు గుర్తు చేసింది. ఈ సమాచారాన్ని పెన్షన్ అందరూ తప్పుగా తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరిగిందండి. కాబట్టి ఈ వీడియోని ప్రతి ఒక్క పెన్షనర్‌కి, ఫ్యామిలీ పెన్షన్ లేదా సర్వీస్ పెన్షనర్‌కి అయితే ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్‌ని కొత్తగా చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.